మొత్తం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను సార్. సార్ చెప్పారు, సార్ చాలా బిజీ ఉన్నారు, అయినా కూడా నాకు చాలా సమయం కేటాయించారు, చాలా ఓపికతో విన్నారు నా ఇష్యూస్, నా ప్రాబ్లమ్స్ అన్ని. తర్వాత ఇంకొక రెండో కంప్లైంట్ ఏంటంటే, పోలీసుల ముందరనే 100 మంది బౌన్సర్లు మొత్తం మీడియా మిత్రులను కొట్టి, మా ఫ్యామిలీని కొట్టి, అందరినీ కొట్టి, కట్టకట్టుకొని నిలబడి అంటే అందరు దోచిపెట్టారు. ఈ మొత్తం కారణము ఎవరు, దీని వెంబడి ఎవరున్నారు అనేది సమగ్రమైన ఎంక్వైరీ జరగాలని చెప్పి నేను డీజీపీ గారికి కోరడం జరిగింది. డీజీపీ గారికి కూడా కంప్లైంట్ చేయడం జరిగింది. డీజీపీ గారు సానుకూలంగా స్పందించారు. నేను మూడు విషయాలు ప్రత్యేకంగా మాట్లాడాను సార్. ఒకటి, నా ఫోను వాయిస్ రికార్డ్స్ బయటికి వచ్చాయి. ఈ వాయిస్ రికార్డ్స్ ఎలా వచ్చాయి, ఎవరు దీనిపైన ఎవరు, దీని రెస్పాన్సిబిలిటీ ఎవరు? సెకండ్, నాకు జిహెచ్ఎంసీ అధికారులు కోర్టు ఆర్డర్ ఉన్న తర్వాత కూడా ఎందుకు నా హోటల్ డిస్మెంటల్ చేశారు? అక్కడ హీరో సురేష్ బాబు, రానా, అభిరాము, రానా వీళ్ళందరూ ఈ హీరో సురేష్ బాబు, హీరో వెంకటేష్ కు సురేష్ బాబుకు ఎమ్మెల్యే కేసుకు ఎటువంటి సంబంధం ఉంది, తేలాల్సిన పని ఉందని చెప్పా. అంటే వీళ్ళు ఎమ్మెల్యే కేసులో కూడా వీళ్ళు కూడా నిందితులా, బాధితులా, లేకుంటే ఎందుకు ఇన్వాల్వ్ అయ్యారు, ఎవరి ఆర్డర్ల మీద ఇన్వాల్వ్ అయ్యారు, అది తెలవాల్సిన అవసరం ఉంది. తర్వాత అక్కడ టాస్క్ ఫోర్స్ పోలీసులు వచ్చి మా వాళ్ళని అందరినీ, నా పార్ట్నర్స్ అందరినీ అరెస్ట్ చేసి రాత్రి 3 గంటల వరకు బంధించి నా మీద ఇల్లీగల్ కేసు ఎందుకు పెట్టించారు? ఓకే, ఇది కాకుండా నా మీద పీడీ యాక్ట్ పెడదామనే ప్రయత్నం ఎందుకు చేశారు? ఎందుకు ఇప్పుడు ఎమ్మెల్యే కేసు జరిగింది, ఎమ్మెల్యే కేసులో నేను నిందితున్నో బాధితున్నో అది సుప్రీంకోర్టులో ఉన్నప్పుడు, సుప్రీంకోర్టులో బయటకు వచ్చినప్పుడు దాని ఎంక్వైరీ నడుస్తుంది, అప్పుడు బయటకు వస్తుంది. అంతలోపు సెలబ్రిటీలుగా చెప్పే వీళ్ళకి సహకరించింది ఎవరెవరు? జిహెచ్ఎంసీ అధికారులకు ఎవరు ఆర్డర్ ఇచ్చారు? టాస్క్ ఫోర్స్ అధికారులకు ఎవరు ఆర్డర్ ఇచ్చారు? నా మీద పీడీ యాక్ట్ పెట్టాలని చెప్పి ఎవరు ఆదేశాలు ఇచ్చారు? దీనికి అంత కారణం ఎవరు? ఇది మొత్తం తేలాల్సి ఉందని చెప్పి నేను డీజీపీ గారికి కంప్లైంట్ చేయడం జరిగింది. డీజీపీ గారు సానుకూలంగా స్పందించారు. మీరు వెళ్ళి డీసీపీ వెస్ట్ జోన్ గారిని కలవండి అని చెప్పారు. తర్వాత సార్ కూడా చెప్పారు, ఇంకా ఇన్ఫర్మేషన్ కూడా చెప్పండి అన్నారు. నేను తప్పకుండా చెప్తానని చెప్పాను సార్కు. సార్ ఏ విధంగా నాకు న్యాయం జరిగే విధంగా నేను ఈ మొత్తం ఈ ఇష్యూని న్యాయం జరిగే వరకు నేను మా మీడియా మిత్రుల సహకారంతో, నా తెలంగాణ ప్రజల సహకారంతో నేను కొట్లాడుతూనే ఉంటానండి. ఎందుకంటే ఇలాంటిది ఒక సెలబ్రిటీ చేయడం కరెక్ట్ కాదని నేను అంటున్నాను. సెలబ్రిటీలు అన్నప్పుడు వాళ్ళు కోర్టును గౌరవించాలి. సమాజంలో కోర్టు ఉంది, పోలీసులు ఉన్నారు, అందరున్నారు. అదే పోలీసులతో తప్పు చేయించేసి పోలీస్ అధికారులు ఇరికించడము, జిహెచ్ఎంసీ అధికారులు ఇరికించడము, అదే టాస్క్ ఫోర్స్ అధికారులు ఇరికించడము, దీనికి అంత కారణం ఎవరు? అక్కడ టెంట్ వేసుకొని ఎందుకు కూర్చుర్రు? నా హోటల్ ఎందుకు ధ్వంసం చేసిర్రు? నా 20 కోట్ల రూపాయల నా యొక్క ఆర్టికల్స్ తీసుకెళ్లి ఎక్కడ పెట్టుకున్నారు? ఏం చేస్తున్నారు? ఈ రోజు కూడా ఇప్పుడు <coughs> నా బాధ ఏంటంటే, ఈ రోజు కూడా మనం అందరం మీడియా మిత్రులు అక్కడికి వెళ్దాము, మీకు టైం చెప్తాను.
ఈ రోజు కూడా వాళ్ళకు కోర్టు అంటే లెక్కలేదు. నాకు కోర్టు ఆర్డర్ ఉందండి, నేను చూపిస్తాను, కోర్టు ఆర్డర్ ఉంది. ఓకే, ఎవరు ట్యాంపరింగ్ చేశారు అనే దానికి నా దగ్గర సాక్ష్యాధారాలు లేవు. అది ఎంక్వైరీ చేసి దానిపైన ఎంక్వైరీ చేయమని చెప్పి నేను డీజీపీ గారిని కోరడం జరిగింది.
అంటే గత
షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.